మూడవ ఆయుధము పరిశుద్ధాత్ముడే. ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల మీరు జీవించెదరు. రోమాపత్రిక 8వ అధ్యాయం ఇంటికి పోయి చదువుకోండి, ఇంకే టైం లేదు. రిఫరెన్స్ చూపిమంటే చూపిస్తా, చూపిమంటారా? చాలా పెందలాడు ముగిస్తున్నా ఈరోజు అసలుకే నేను. రోమాపత్రిక 8:13 చదువు.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
అయ్యా, ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడలంటే ఆత్మను ఒక ఆయుధంగా చూపిస్తున్నాడు. మైండ్ ఉన్న వాళ్ళకి అర్థమైంది నేను చెప్పిన మాట. ఆత్మను ఒక ఆయుధముగా చూపిస్తున్నాడు. ఏది మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద ఏనాయనా బిడ్డలు చూస్తారు నాయనా, చూడండి నాయనా, ఒకసారి మీకు దండం పెడతాను, బైబిల్లో కూడా చూసుకోండి నాయనా, చూసుకోండి నాయనా, చూసుకోండి నాయనా, మీకు దండం చేసుకుంటాను, చూసుకోండి నాయనా. నాయనా 13వ వచనం నాయనా, ఆత్మ అంటే మళ్ళీ శరీరంలో ఆత్మ అనుకున్నారు నాయనా, అక్కడ పెద్ద అక్షరాలు రాశాడు నాయనా, ఆత్మ అని పెద్ద అక్షరాలు రాశాడు నాయనా. పెద్ద అక్షరాలు రాస్తే అర్థమైందో తెలుసా నాయనా? పరిశుద్ధాత్మ నాయనా, పరిశుద్ధాత్మ నాయనా, పరిశుద్ధాత్మను ఒక ఆయుధముగా మనకు ప్రసాదించాడు నాయన. ప్రార్థన ఒక ఆయుధము, వాక్యం ఒక ఆయుధము, పరిశుద్ధాత్మ ఒక ఆయుధము నాయన. పరిశుద్ధాత్మ మనకు దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన ఆయుధము నాయన. మరి ఇప్పుడు పరిశుద్ధాత్మను కూడా మనం సాధన చేసుకోవాల్సిందే నాయన. ఆత్మ చేత నడిపించబడటం అనేది ఒక్క పూటలో అవ్వదు నాయన. ఈ ఒక్క ముక్క వినండి నాయన, మీకు దండం చేసుకుంటా వినండి నాయన, అమ్మ వినండి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడటం అనేది ఒక పూటలో అబ్బేది కాదు నాయన, అది అనుదిన సాధన నాయన. ఆత్మకి ఎంతగా ప్రతి విషయంలో లోబడతా ఉంటావో అంతగా నీకు ఆత్మస్వరం వినబడుతుంటది నాయన, ఆత్మ నడిపింపు దొరికిద్ది నాయన. ఎంత విధేయత చూపుతుంటావో అంతగా దొరికిద్ది నాయన, ఎంత లోబడతావో అంత దొరికిద్ది నాయన. ఆత్మస్వరం నాయన నీలోనే ఉంటాడు నాయన, నీ పక్కనే ఉంటాడు నాయన, నీ మీద ఉంటాడు నాయన, నిన్ను నడిపిస్తుంటాడు నాయన. అమ్మా నడిపిస్తుంటాడు రా తల్లి ఆయుధం పరిశుద్ధాత్ముడమ్మా, మనతో ఉంటాడమ్మా, ఆదరణకర్తమ్మ, సత్యస్వరూపేగ ఆత్మమ్మ, దేవుని ఆత్మమ్మ మనతోనే ఉంటాడమ్మా. ఎంత విధేయత చూపుతామో అంతగా మనల్ని అందిపుచ్చుకుంటాడమ్మా, వశపరుచుకుంటాడమ్మా. ఆత్మానుసారంగా నడవటం కాదమ్మా, పరాకాష్ఠకు చేరాలి, ఆత్మ వశులమైపోవాలి. కానీ మీకు తెలుసా, పరిశుద్ధాత్మ వశపరుచుకోవాలని చూసినట్టే దురాత్మలు వశపరుచుకోవాలని చూస్తాయి నాయన. దురాత్మలు వశపరుచుకున్నప్పుడు అపవిత్రమైన పనులు చేస్తామమ్మా మనం.
దురాత్మలు మనల్ని ప్రేరేపించినప్పుడు లోబడితే పాపం చేస్తామమ్మా మనం. మీకు తెలుసా, మన ద్వారా జరిగిన పాపాలన్నీ పరిశుద్ధాత్మ ప్రేరణలో జరిగినాయి కదమ్మా. పరిశుద్ధాత్మ నడిపింపును కోల్పోయి దురాత్మ ప్రేరణకు లొంగినందున మన వల్ల పాపాలు జరిగినాయమ్మా. ఇప్పుడు వాటికి ఫుల్ స్టాప్ పెట్టేసి పరిశుద్ధాత్మ నడిపింపులోకి వెళ్ళిపోవాలమ్మా. ఆత్మ నిన్ను ప్రార్థన నడిపిస్తాడు, వాక్యానికి నడిపిస్తాడు, పరిశుద్ధ జీవితానికి నడిపిస్తాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు శోధించబడతావు, నడు అని నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు డిస్టర్బ్ అవుతావు, నడు, వీళ్ళ మధ్యలో ఉండొద్దు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇలా అవకాశం ఇవ్వద్దని. లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించు. లోనున్న ఈవులలో లోటైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా, లోపించని అర్పణగా లోకేశ చేయుమయా. నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. హల్లెలూయా. దానియేలు, ఈరోజు నువ్వు క్యాంటీన్లో భోజనం చేయొద్దు అన్నాడు ఆత్మ. పొద్దున్నే మోకాళ్ళు నీ ప్రార్థన చేస్తే ఆత్మ అంటున్నాడు, ఈరోజు నువ్వు ఫాస్టింగ్ ఉండు నాయనా. పరిశుద్ధాత్మ స్వరం విన్నాడు భక్తుడు. రోజు వినపడని స్వరం ఈరోజు వినపడుతుంది. ఆయన సున్నితమైన స్వరాన్ని గుర్తుపట్టాడు ఆత్మలో. ఎగ్జామ్ టైం ఇది, తిండి తిని పుష్టిగా ఉండాలి, హెల్దీగా ఉండాలి, అప్పుడే ఎగ్జామ్స్ మంచిగా రాయగలుగుతాను. ఇప్పుడు ఫాస్టింగ్ ఏంటి తండ్రి? కాదు కాదు, ఈరోజు తినొద్దు, ఫాస్టింగ్ ఉండు, ఉపవాస ప్రార్థన చేయి, తినొద్దు ఈరోజు. తోటి స్టూడెంట్స్ అంతా క్యాంటీన్ పోయి తిన్నారు, ఆ రోజు ఆయన తినలా. తిన్న వాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు, తిన్న వాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు, ఫుడ్ పాయిజన్ అయింది, పేషెంట్లు అయ్యారు, గ్లూకోజులు ఎక్కినాయి, చచ్చి బతికారు. ఇది ఎక్కడ అన్యాయం? వాళ్ళకు కూడా చెబితే వాళ్ళు కూడా మానుకునేవాళ్ళుగా. ఎందుకు చెప్పడు? వాళ్ళు అందుబాటులోకి వస్తే కాదు. దానియేలు అంటే మోకాళ్ళుని ప్రార్థన చేసే ప్రార్థన పరుడు, ప్రతిరోజు ఆత్మస్వరం వినేవాడు. కాబట్టి ఆ రోజు ఆత్మ మాట్లాడిన ఆ స్వరం వినపడింది, మానుకున్నాడు. ఆరోగ్యంగా ఉన్నాడు, అద్భుతంగా ఎగ్జామ్ రాశాడు, జయం పొందాడు.
రోగం తప్పింది, పరీక్షలో జయం వచ్చింది. యెషయా లారీ దిగు, యెషయా లారీ దిగు. ఆత్మస్వరం వినబడింది. పెద్ద ఆయన, తాతయ్య గారు అంటారు ఆయన్ని. మాచర్ల పోతున్నాడు లారీ ఎక్కి అప్పటి రోజుల్లో. ఎక్కడ దిగమన్నాడు తెలుసా? కారంపూడి యువతలు దిగమన్నాడు. అడవి, ఇప్పుడే అడవిలాగా ఉంటుంది, అప్పుడు ఇంకా అడవి. ఇప్పుడు మధ్యరాత్రి దిగమంటున్నాడు. తండ్రి ఇంత రాత్రి దిగటం ఏంటి? దిగు నువ్వు, లారీ దిగు. అక్కడికి వచ్చేటప్పుడు కాపయ్యా లారీ అన్నాడు. దేవునాత్మ మాట్లాడుతున్నాడు, ఆ స్వరం వినబడింది. నిద్రమొహం వాళ్ళు కాదు, భక్తిపరులు. పరిశుద్ధాత్మ స్వరం ఏం చెప్తున్నాడో ఆత్మస్వరం విని నడిచిన భక్తులు. ఏ పెద్ద మైండ్ పోయిందా నీకు? అడవిది, దొంగలు ఉంటారు, జంతువులు ఉంటాయి, ఇక్కడ దిగుతానంటావేంది ఈజామునా? ఆ ముందుకు పోతే కారం పొడి వచ్చేది, అక్కడ దిగుదుగానే. లేదు లేదు నాయన, ఏసై దిగమంటున్నాడు, ఇక్కడే దిగాలి నేను, ఆపమన్నా. ఏసై దిగమంటున్నాడా? ఎవడు వీడు ముసలోడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు. సరే సరే దిగు. బండి దిగాడు, లారీ దించేసి వెళ్ళిపోయాడు. చీకటి, అంధకారం, ఈ కన్ను పొడుచుకుందా కనపడట్లా. అయినా నడుచుకుంటా పోతున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక బండి వచ్చింది, దాన్ని ఆపమన్నాడు. దాన్ని ఆపాడు. వాళ్ళు ఎక్కించుకున్నారు. ముందు పోయిందిగా లారీ, స్పీడ్గా వెళ్ళిపోయింది. వెనకొచ్చిన బండి ఎక్కాడు. కొంచెం దూరం పోయిన తర్వాత చూసి అది యాక్సిడెంట్కి గురై ఉంది. లోపల వాళ్ళు భయంకరమైన పరిస్థితుల్లో అయిపోయి ఉన్నారు. ఏమర్థమైంది మీకు? చూడండి, దేవుని ఆత్మస్వరాన్ని వినడానికి వాళ్ళ మనసుని ఎలా ట్యూన్ చేసుకున్నారో చూడండి. నువ్వు ఎంత లోబడితే అంత మాట్లాడతాడు ఆయన. నువ్వు ఎంత విధేయత చూపితే అంత మాట్లాడతాడు ఆయన. వాడి ఉచ్చులలో నువ్వు ఇరుక్కోకుండా నిన్ను తప్పిస్తాడు ఆయన. కానీ నువ్వు వినటం అలవాటు చేసుకోవాలి, లోబడటం అలవాటు చేసుకోవాలి. దానియేలు తినొద్దు అంటే తినకుండా ఆగిపోయాడు. యెషయా దిగు అంటే దిగేశాడు. మిగిలిన వాళ్ళు కూడా చెప్పొచ్చు, కంటే చెబితే వాళ్ళు వినరుగా. ఈయనున్నట్టు వాళ్ళు కూడా దేవునికి అందుబాటులో ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడడం. దేవుడు పక్షపాతి కాడు. కానీ వాళ్ళంత టైం ఎవరు, దేవుడు మాట్లాడినా వినరు, ఆ స్వరం వినేంత అనుభవం వాళ్ళకి లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇలా ఎన్ని అనుభవాలు.
దేవుని ఆత్మతో నడవాలి, దురాత్మలతో కాదు. అవతలాలు రెచ్చగొడుతుంటారు, పరిశుద్ధాత్ముడు అంటాడు ఓర్చుకోని ఆయన, తొందరపడొద్దు అంటాడు. దురాత్మ ఏమంటారు తెలుసా? ఉద్రేకపరిచిద్ది. అంత మాట్లాడంటే సిగ్గులేదా నీకు, తిరగబడు, దాడి చేయి అని మాట్లాడుతుంది. ఉద్రేకపరిచే దురాత్మ. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. ఉద్రేకపరిచిద్ది దురాత్మ. శరీర క్రియలకు ఉద్రేకపరిచిద్ది, కామేచ్ఛలకు, భోగేచ్ఛలకు, లోకేచ్ఛలకు, శరీరేచ్ఛలకు, మానుషేచ్ఛలకు ఉద్రేకపరిచిద్ది. అవకాశం పోతుంది, మిస్ అయితే రాదు, కానీ భలే ఛాన్స్, భలే అవకాశం అని ఉద్రేకపరిచిద్ది. దేవుని ఆత్మ అంటాడు, తప్పు నాయన, వద్దు, లోబడొద్దు, లోబడొద్దు. నువ్వు ఎవరికి కనెక్ట్ అవుతావో అవి నిన్ను ఏళ్తాయి. దురాత్మకు లోబడ్డావా అవి ఏళ్తాయి, పరిశుద్ధాత్మకు లోబడ్డావా దేవుని ఆత్మ నిన్ను ఏలతాడు. నీ ఇష్టం, నువ్వు ఉపయోగించుకుంటే పరిశుద్ధాత్మ నీకు ఒక ఆయుధముగా ఉపయోగపడతాడు. దేవుని ఆత్మ నిన్ను ఆదరించటమే కాదు, నీకు మంచి సలహాదారుడు, మస్తు గైడెన్స్ ఇస్తాడు. సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడు నీకు, మాట్లాడతాడు, నీలో ఉండి మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, స్వప్నం ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. కనెక్ట్ అవ్వాలా దేవునికి. ప్రయత్నిద్దామా? సిద్ధపడదామా? దేవునాత్మ మనకు సహాయం చేయనుగాక. ఈరోజు ఈ సంగతులన్నీ మనకు బోధించింది కూడా ఆయనే. ఆయనే. దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన ఆయుధాలన్నీ మొద్దుబారిపోయాయి. నీ ప్రార్థనా జీవితం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, వాక్య ధ్యానం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, పరిశుద్ధాత్మతో నడిపింపు అనే ఆయుధం మొద్దుబారిపోయింది. ఈరోజు పరిశుద్ధాత్మ నడిపింపు కోల్పోయావు నువ్వు, ఆత్మ నడిపింపు కోల్పోయావు, ఆత్మానుసారమైన నడక కోల్పోయావు. అందుకే శరీరం ఏళ్తుంది, దురాత్మలు ఏళ్తున్నాయి, ఉద్రేకపరిచే ఆత్మలు నిన్ను ఏళ్తున్నాయి. నీకు అర్థం కావట్లేదా? టెంప్టేషన్స్ నిన్ను చుట్టుముడుతున్నాయి, నీకు అర్థం కావట్లేదా? ఎందుకు వాటికి చిక్కావు, వాటికి లోబడ్డావు, అవి నడిపిస్తున్నాయి. దేవునాత్మకు లోబడి ఇక నుంచి దేవునాత్మ నిన్ను నడిపిస్తాడు. ఈరోజు అప్పచెప్పుకో పరిశుద్ధాత్మ, ఇక నువ్వు నన్ను ఏలు.